వీర హనుమాన్ ముప్పై నాలుగవ భాగం. రాముడికి దేవేంద్రుడి సహాయం. సూర్యోదయం అయ్యే వేళ వానరసేనకు రాక్షస సేనకు యుద్ధం ఆరంభమైంది. మామూలు ప్రకారమే రాక్షసులు వానరుల మీద బాణాలు, పరిగెలు, ఖడ్గాలు, పరశువులు ప్రయోగిస్తే వానరులు రాక్షసుల మీద చెట్లు, గండశిలలు ప్రయోగించారు. ఇరుపక్షాల రక్తం కాలువలు గట్టి పారి లేస్తున్న దుమ్మును అణిచివేసింది. రాక్షసుల తాకిడికి తట్టుకోలేకుండా ఉన్న వానర సేనలకు అండగా రాముడు విల్లు చేతబట్టి రాక్షస సైన్యాలతో ప్రవేశించి రాక్షస సైన్యాలలో ప్రవేశించి నిప్పులాంటి బాణాలను రాక్షసుల మీద వర్షంలాగా కురిపించసాగాడు. రాముడి దెబ్బకు రాక్షసులు తట్టుకోలేకపోయారు. అతని బాణ ప్రయోగం వారికి తెలిసేది కాదు, దాని ఫలితం మాత్రమే తెలిసేది. చెట్లు ఊగిపోవడం కనిపిస్తుంది కానీ జుంజుమారుతం కనిపించదు కదా. క్షణాల మీద అంతులేని రాక్షస సంహారం జరిగింది. రాముడు తనకు సమీపంగా ఉన్న సుగ్రీవ, విభీషణ, జాంబవంత, హనుమంతాదులతో నాలాగా బాణాలు ప్రయోగించడం ఒక్క శివుడికి తప్ప మరెవరికి తెలియదు అన్నాడు. యుద్ధరంగంలో జరుగుతున్న రాక్షస హత్యాకాండ లంకలో రాక్షస స్త్రీలకు తెలిసింది. చచ్చిన వారిలో అనేక మంది భర్తలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. వాళ్ళు పెద్ద పెట్టున ఏడుస్తూ
ఈ పీడకంతటికీ మూలకారకురాలైన శూర్పణఖను తిట్టుకున్నారు. ఆ పాపిష్టిది వెళ్లి రాముణ్ణి మోహించడమేమిటి? ఆ శూర్పణఖ మాటలు విని రావణుడు సీతను ఎత్తుకువచ్చి రాముడితో ఈ విరోధం తెచ్చుకోవటమేమిటి? పోని ఆ సీత రావణుడికి స్వాధీనమైందా అంటే అదీ లేదు. సీతను ఎత్తుకుపోవటానికి ప్రయత్నించిన విరాధుడు రాముడి చేతిలో చచ్చాడు కాడా? నిశ్చయంగా రాముడే గెలుస్తాడు. రాముడి శక్తి రావణుడికి మాత్రమే ఇంకా తెలియకుండా ఉన్నది. ఇట్లా అనుకుంటూ రాక్షస స్త్రీలు తమ మొగుళ్ళు చచ్చినందుకు, సోదరులు చచ్చినందుకు, కొడుకులు చచ్చినందుకు శోకాలు పెట్టారు. ఒక వంక రాముడు తన రాక్షస సేనుడు తన సమీపాన ఉన్న మహోదర, మహాపార్శ్వ, విరూపాక్షులతో ఖరుణ్ణి, కుంభకర్ణుణ్ణి, ప్రహస్తుణ్ణి, ఇంద్రజిత్తును చంపిన శత్రువును ఇప్పుడు నిర్మూలిస్తాను. నా బాణాలు భూమ్యాకాశాలకు అంధకారంలో ముంచేస్తాయి, వానరసేనను గుంపులు గుంపులుగా వధిస్తాయి అంటూ ప్రగల్భాలు పలికాడు. రావణుడు ఎక్కి ఉన్న రథానికి ఎనిమిది గుర్రాలు పూంచి ఉన్నాయి. దానిమీద రావణుడు భయంకరమైన తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. అతని వెంట రథాల మీద మహాపార్శ్వుడు, మహోదరుడు, విరూపాక్షుడు ఉన్నారు. రావణుడు వానరసేనలో చొరబడి భయంకరమైన యుద్ధం చేశాడు. రాముడు రాక్షస సేనలో ఎలాంటి విధ్వంసం సాగించాడో రావణుడు వానరసేనలో అలాంటి విధ్వంసమే సాగించాడు.
అది చూసి సుగ్రీవుడు వానరసేనను కాపాడే భారం సుషేనుడికి అప్పగించి తాను భయంకరమైన యుద్ధం చేయటానికి పూనుకుని భీకరంగా అరుస్తూ అనేక మంది మామూలు రాక్షసులను చంపి రాక్షస వీరులను చంపడానికి సిద్ధపడ్డాడు. ఇది చూసిన విరూపాక్షుడు రథం మీది నుంచి సమీపంలో ఉన్న ఏనుగు మీదికి ఎగిరి కూర్చుని వానరసేనను ప్రవేశించాడు. వానరసేనాముఖంలోనే అతనికి సుగ్రీవుడు తగిలాడు. విరూపాక్షుడు బాణాలతో సుగ్రీవుణ్ణి బాధించాడు. విరూపాక్షుణ్ణి చంప నిశ్చయించి సుగ్రీవుడు ఒక పెద్ద చెట్టు పెరికి విరూపాక్షుడు ఎక్కిన ఏనుగు ముఖం మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు ఏనుగు వెనక్కు తుళ్ళి చచ్చి పడిపోయింది. విరూపాక్షుడు చప్పున ఏనుగు మీద నుంచి దిగి కత్తి డాలు తీసుకుని సుగ్రీవుణ్ణి కత్తితో బలంగా కొట్టాడు. తరువాత ఇద్దరికీ సమంగా గొప్ప యుద్ధం జరిగింది. చిట్ట చివరకు సుగ్రీవుడు విజృంభించి విరూపాక్షుడి చేత ముక్కుల నోట నెత్తురు కక్కేలాగా కొట్టి అతన్ని చంపేశాడు. విరూపాక్షుడు పోగానే అతని స్థానంలో వానరసేనను నిర్మూలించడానికి రావణుడు మహోదరుణ్ణి నియమించాడు. మహోదరుడు వానరసేనను చంపుతూ వస్తూ ఉంటే సుగ్రీవుడు అడ్డుపడి ఒక పరిఘ సంపాదించి దానితో మహోదరుడి రథాశ్వాలను చంపాడు. మహోదరుడు కోపంతో వణికిపోతూ వెంటనే రథం దిగి గద చేతపట్టి సుగ్రీవుడిపై తలపడ్డాడు. త్వరలోనే సుగ్రీవుడి చేతి పరిఘ మహోదరుడి గద విరిగిపోయాయి. తరువాత ఇద్దరూ ముష్టి యుద్ధానికి దిగారు. కొంతసేపటికి ఇద్దరూ అలసిపోయి యుద్ధభూమిలో దొరికిన ఆయుధాలు తీసుకుని పోరాటం సాగించారు. ఇంతలో మహోదరుడి చేతి కత్తి సుగ్రీవుడి చేతి డాలులో గుచ్చుకున్నది. దాన్ని అతను లాగుతూ ఉండగా సుగ్రీవుడు అతని తల కాస్త నరికేశాడు. ఈ సమయానికి మహాపార్శ్వుడు అంగదుడి సేన మీద విరుచుకుపడి దాన్ని ధ్వంసం చేయసాగాడు. అంగదుడు మండిపడి బంగారు కట్ల ఇనుప గుదియను విసిరాడు. ఆ దెబ్బకు విరూపాక్షుడు అతని సారథి కూడా స్పృహ తప్పి కింద పడ్డారు. అదే సమయంలో గవాక్షుడు జాంబవంతుడు అక్కడికి వచ్చి పెద్ద శిలలతో మహాపార్శ్వుడి రథాన్ని నుగ్గు చేశారు. గుర్రాలను చంపారు. ఇంతలో మహాపార్శ్వుడికి స్పృహ తెలిసి గవాక్షుణ్ణి జాంబవంతుణ్ణి బాణాలతో కొట్టనారంభించాడు. అది చూసి అంగదుడు ఉగ్రుడై దూరం నుంచి ఒక పరిగెను విసిరి వెంటనే సమీపంగా వచ్చి కొంతసేపు యుద్ధం చేసి చివరకు మహాపార్శ్వుడి గుండెలో పిడికిలితో పొడిచి చంపేశాడు. ఇక రావణుడు తానే యుద్ధభారం వహించదలచాడు. అతను ఇతర వానర వీరులతో యుద్ధం చేయదలచలేదు. అందరికీ మూలకందమైన రాముణ్ణే చంప నిశ్చయించాడు. అతను రాముడి కేసి వెడుతూ, తామసాస్త్రం వానరసేన మీద ప్రయోగించాడు. అది ప్రచండమైన అస్త్రం. దాని తాకిడికి వానరులు అమితంగా దెబ్బతిన్నారు. వారు భయపడి చెల్లా చెదరై పారిపోయి రావటం చూసి రాముడు యుద్ధ సన్నద్ధుడై ముందుకు వచ్చాడు. అతని వెంట లక్ష్మణుడు కూడా ఉన్నాడు. రావణుడిపై మొదట విల్లెత్తి బాణాలు వేసినవాడు లక్ష్మణుడు. కాని రావణుడు అతని బాణాలన్నిటినీ దారిలోనే ఖండించి రాముడికేసి తిరిగి అతని మీద బాణవర్షం కురిపించాడు. రాముడు వాటిని తన బాణాలతో ఖండించాడు. ఇద్దరికీ చాలాసేపు ఘోరమైన యుద్ధం జరిగింది. ఒకరి అస్త్రాలను ఒకరు దారిలోనే ఖండించారు. రావణుడు రాముడిపై అనుశాస్త్రం ప్రయోగించాడు. అది మహాభయంకరమైనది. రాముడు ఆగ్నేయాస్త్రంతో దాన్ని ధ్వంసం చేశాడు. అది చూసి సుగ్రీవుడు మొదలైన వానర వీరులు చాలా సంతోషించారు. తరువాత రావణుడు రౌద్రాస్త్రం ప్రయోగించాడు. రాముడు గాంధర్వాస్త్రంతో దాన్ని ధ్వంసం చేశాడు. రావణుడు సౌరాస్త్రం ప్రయోగించాడు. రాముడు దాన్ని కూడా ఖండించాడు. తరువాత ఇద్దరూ మామూలు బాణాలతో యుద్ధం చేశారు. రాముడు రావణుణ్ణి తన బాణాలతో బాగా గాయపరిచి కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడు. అప్పుడు లక్ష్మణుడు బాణాలు ఎక్కుపెట్టి రావణుడి ధ్వజం విరగ్గొట్టాడు. రావణుడి సారథి తల నరికాడు. రావణుడి ధనస్సును ముక్కలు ముక్కలు చేశాడు. లక్ష్మణుడు ఆగగానే విభీషణుడు రావణుడి రథస్వలను తన గదతో కొట్టి చంపాడు. రావణుడు విభీషణుడిపై మండిపడి రథం నుంచి నేలకు ఉరికి విభీషణుడి మీద ఒక శక్తిని విసిరాడు. లక్ష్మణుడు ఆ శక్తిని మధ్య దారిలోనే తన బాణాలతో మూడుగా ఖండించాడు. రావణుడు ఈసారి ఇంకా దారుణమైన శక్తిని చేతపట్టాడు. లక్ష్మణుడు చప్పున విభీషణుడికి అడ్డం వెళ్ళాడు. రావణుడు ఆ శక్తిని విభీషణుడిపై విసిరే లోపల లక్ష్మణుడు రావణుణ్ణి బాణవర్షంలో ముంచి ఎత్తాడు. రావణుడు లక్ష్మణుడితో, విభీషణుడికి అడ్డం వచ్చావు గనక ఈ శక్తిని నీ మీదే వేస్తాను, ఇది నీ ప్రాణాలు తీస్తుంది అంటూ ఆ శక్తిని లక్ష్మణుడి మీదనే ప్రయోగించాడు. రాముడు ఆ శక్తిని శపిస్తూ, నువ్వు వ్యర్థమవుగాక అన్నాడు. ఆయన అది సూటిగా లక్ష్మణుడి రొమ్ములో తాకింది. లక్ష్మణుడు పడిపోయాడు. శక్తి అతని శరీరంలో నుంచి దూరి కింద పడింది. రాముడు కోపంతోనూ దుఃఖంతోనూ ఆ శక్తిని తన చేతులతో విరిచాడు. ఆ సమయంలో రావణుడు అతని మీద విడవకుండా బాణాలు వేస్తూనే ఉన్నాడు. రాముడు వాటిని లక్ష్య పెట్టకుండా లక్ష్మణుడిని కౌగిలించుకుని హనుమంతుడు సుగ్రీవుడు మొదలైన వానరులతో, మీరు లక్ష్మణుణ్ణి చూస్తూ ఉండండి, ఇక రావణుణ్ణి వధించక తప్పదు అన్నాడు. కాని లక్ష్మణుడి స్థితి చూసి రాముడికి యుద్ధం చేసే ఆసక్తి కూడా తగ్గుతున్నది. ఇది తెలిసి సుషేనుడు రాముడితో, లక్ష్మణుడి ప్రాణం పోలేదు, ఇతను బతికే ఉన్నాడు, నీకు విచారం వద్దు అని హనుమంతుడితో, నువ్వు ముందు తెచ్చిన ఓషధీ పర్వతం దక్షిణ శిఖరం మీద ఉండే ఓషధిని పట్టుకురా, మనం లక్ష్మణుణ్ణి బతికించుకోవాలి అన్నాడు. హనుమంతుడు ఓషధీ పర్వతం వద్దకు వెళ్ళాడు గాని కావలసిన ఓషధిని పోల్చుకోలేక పర్వతం యొక్క దక్షిణ శిఖరాన్ని ఏకంగా పట్టుకొచ్చాడు. అతను సుషేణుడితో, నువ్వు చెప్పిన ఓషధి నాకు తెలియలేదు, శిఖరమంతా పెల్లగించి తెచ్చాను, నీకు కావలసిన ఓషధి నువ్వే తీసుకో అన్నాడు. సుషేనుడు హనుమంతుడి పటుత్వాన్ని మెచ్చుకుంటూ ఓషధిని పైకి తీశాడు. తరువాత అతను దాని రసాన్ని లక్ష్మణుడి ముక్కులో పిండాడు. లక్ష్మణుడు వెంటనే బాధలన్నీ పోయి స్పృహ వచ్చి లేచి నిలబడ్డాడు. రాముడు ఆనంద బాష్పాలతో లక్ష్మణుణ్ణి కౌగిలించుకుని, లక్ష్మణ, నువ్వు చచ్చి కూడా బతికావు. నువ్వు నిజంగా చచ్చిపోయి ఉంటే నాకు సీతతో ఏం పని, ఈ యుద్ధంతో ఏం పని, నా అదృష్టం కొద్దీ బతికావు అన్నాడు. నువ్వు ఇలా బలహీనుడిలాగా మాట్లాడరాదు. రావణుణ్ణి చంపి విభీషణుణ్ణి లంకకు రాజును చేస్తానని ప్రమాణం చేశావు. నా కోసం నిరాశమాని రావణుణ్ణి చంపు. ఆ విధంగా విభీషణుడికి నువ్వు చేసిన వాగ్దానం నెరవేర్చుకో. సూర్యుడు అస్తమించే లోపల రావణుడు చావాలని నేను కోరుతున్నాను అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు ఇలా అనగానే రాముడు తన విల్లు ఎక్కుపెట్టి రావణుడిపై బాణాలు ప్రయోగించాడు. రామ రావణ యుద్ధంలో ఒక లోటు కనపడింది. రావణుడు రథం మీద ఉండి యుద్ధం చేస్తున్నాడు. రాముడు నేల మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు. ఈ లోటు సరిచేయటానికి ఇంద్రుడు తన సారథి అయిన మాతలి చేత తన రథాన్ని భూలోకానికి పంపాడు. దానికి బంగారు నగిషీలున్నాయి, అనేక గంటలున్నాయి, వైఢూర్యంతో చేసిన నొగ ఉన్నది. అది ఉదయ సూర్యుడిలాగా వెలిగిపోతున్నది. మాతలి ఆ రథాన్ని తీసుకుని రాముడి వద్దకు వచ్చి రాముడితో ఇలా అన్నాడు. రాముడా, నీకు విజయం కోరుతూ దేవేంద్రుడు ఈ రథాన్ని నీకు పంపాడు. దీనితో పాటు ఈ ఇంద్రధనుస్సును, కవచాన్ని, బాణాలను, శక్తిని ఇంద్రుడు నీకు ఇచ్చాడు. పూర్వం ఇంద్రుడు ఇదే రథం మీద నేను సారథిగా పనిచేయగా దానవులను చంపాడు. ఇప్పుడు నువ్వు దీని మీద ఎక్కి రావణుణ్ణి చంపు. మాతలి మాటలు విని రాముడు ఆ రథానికి ప్రదక్షిణం చేసి నమస్కరించి దాని మీద ఎక్కాడు. అటుపైన రామరావణులకు చూసేవాళ్లకు అద్భుతం అనిపించేట్టుగా యుద్ధం జరిగింది.